దోస్త్ అందరు నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ప్రజెంట్ బాగున్నాను. ఈరోజు ఏంటంటే ఇక్కడ అడవిలో ఆపరేషన్కి వెళ్తే ఏ విధంగా రక్షించుకోవాలి, ఏ విధంగా ఫైర్ చేయాలి అనేది ఇక్కడ డెమో చూస్తున్నాం. ప్రజెంట్ అక్కడ మా వాళ్ళు చూడండి, అక్కడ నక్సల్ రూపంలో సివిల్ డ్రెస్ వేసుకున్నారన్నమాట. ప్రజెంట్ ఇక్కడ మేము ఫోర్స్ అనమాట. అందరం ఇలాగా డ్యూటీకి వెళ్తే ఎలాగా వాళ్ళ నుండి కాపాడుకోవాలా, ఎలా రక్షించబడాలనేసి దాని గురించి పర్టికులర్గా ఇక్కడ డెమో చూస్తున్నాం. ఇది మన సివిల్స్ కోసం, ఎవరైనా సివిల్స్ వస్తే వాళ్ళకి చూపించాలని ఒక DEMO class ఇస్తున్నాం. దానికి ప్రాక్టీస్ చేస్తున్నాం అన్నమాట. ఈ విధంగా మీరు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ మీకు ఫార్వర్డ్ చేస్తూ ఉంటాను ప్రజెంట్. ఓకే, మరి ఫుల్ వీడియో వస్తుంది, full length videos వీలైతే నేను తీస్తాను, దాని ప్రకారంగా మీరు చూడండి. ఇక్కడ మేము అందరం డెమో చూస్తున్నాం, వాళ్ళ నుంచి ఎలా కాపాడుకోవాలి మన వాళ్ళు అనేసి దాని ప్రకారంగా డెమో ఇస్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఓకే, మరి మళ్ళీ కలుసుకుందాం మంచి వీడియోలో. ఓకే.